మరొక లెటర్ చూద్దాం. రంజని గారు నిజామాబాద్ నుంచి రాస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలగడానికి గృహాన్ని ఏ విధంగా అమర్చుకోవాలని అడుగుతున్నారు.
ఇల్లు ఎప్పుడు ముందు శుభ్రంగా ఉండాలి. ఏ ఇంట్లో చెత్త ఉంటో ఆ ఇంట్లో ఉండనని చెప్పేసింది. ఇది కూడా స్కాంద పురాణంలోను, మహాభారతంలోని అనుశాసనిక పర్వంలోను, దేవీ భాగవతం 9వ స్కంధంలోనూ చెప్పారు. దేవీ భాగవతంలో 9వ స్కంధంలో శ్రీ మహావిష్ణు వరాహ రూపంలో భూదేవికి లక్ష్మీదేవి ఎక్కడుంటుందో చెప్పాడు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే గోళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు కొరికి ఇంట్లో వేయకూడదట. ఇళ్లలో గోళ్ళు వేయొద్దు. ఎక్కడ పడితే అక్కడ చెత్త లేకుండా తుడుచుకోండి. మంచం మీద పడుకునే మంచం మీద నానా చెత్త పరిచి దాని మీద రాత్రి నిద్రపోకూడదట. కొంతమంది ఇళ్లలో ఇప్పటికి కూడా ఆశ్చర్యం ఏంటో తెలిసిన, ఆ మంచమో తెలియదు అది, లేకపోతే అది కొంచెమో తెలియదు, అలా ఉంటుందన్నమాట. అంటే కాలి దగ్గరే ఒక దిండు, నెత్తి దగ్గర ఒక దిండు, ఓ పక్కన ఫోను, ఓ పక్కన సవరం, వాడి చెత్త చెదారం అంతా మంచం మీద ఉంటుంది. దాని మీద పడుకుంటే నిద్రేం పడుతుంది, ఆరోగ్యం ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, మనిషి శుభ్రంగా ఉండాలి, వేళకి లేవాలి. అలాగే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ గోళ్ళు, తల వెంట్రుకలు, మాసిపోయిన బట్టలు, కుళ్ళిపోయిన అన్న పదార్థాలు, వంటింట్లోకి ఎడితే రోత పుట్టేటటువంటి కిందటి ఏడాది వండిన పదార్థాలు, ఇవన్నీ లేకుండా చూసుకోవాలి. అటువంటి ఇళ్లల్లో లక్ష్మి ఉంటుంది కనుక ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడం, సాధ్యమైనంత వరకు పిశాచాల్లా జుట్టు విరబోసుకోకుండా ఉంటే అటువంటి వాళ్ళ ఇళ్లల్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుందిట. ఇలా భయంకరంగా విరబోసుకుని ఉంటే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తాండవిస్తుంది అని చెప్పారు. ఎప్పుడు పడితే అప్పుడు విరబోసుకోకూడదు. విరబోసుకోవాలంటే కొన్ని నియమాలు ఉండాలి. ద్రౌపదీదేవి శపథం పట్టింది, అలా ద్రౌపదిలాగా శపథం పడితే విరబోసుకోవచ్చు. లేదా ఒక్కోసారి తలంటి పోసుకున్న రోజు మాత్రం కాసేపు తల ఆరబెట్టుకోవడానికి విరబోసుకున్నామంటే అర్థం ఉంది. ఎప్పుడు చూసినా ఇలా పిశాచాల్లో వేళ్లాడుతున్న జుట్టుతో ఉండకూడదని నేను చెప్పలేదు సుమా, విష్ణువు చెప్పాడు మళ్ళీ, అందుకని చెబుతున్నాను. ఆయన చెప్పిన ప్రకారంగా మనం జాగ్రత్తగా ఉంటే లక్ష్మి ఉంటుంది. కాబట్టి శుచి, శుభ్రత సాధ్యమైనంత వరకు ఇంట్లో పాటించండి. కుళ్ళిపోయిన పదార్థాలు లేకుండా చూసుకోండి, నేల మీద చెత్త లేకుండా చూసుకోండి, గోళ్ళు లేకుండా చూడండి, కేశాలు లేకుండా చూడండి. కేశాస్థి నకదంతంబులున్న చోట ఉండను అంటే ఏంటి? తల వెంట్రుకలు ఇంట్లో ఎక్కువగా ఉన్నా, అస్థి ఎముకలు ఉండిపోయినా, ఇంటి నిండా ఎముకలు పరుచుకుంటే లక్ష్మీదేవి ఎందుకు ఉంటుంది అక్కడ? నఖ గోళ్ళు, అలాగే కేశ తల వెంట్రుకలు, ఇటువంటి చోట మాత్రం లక్ష్మీదేవి ఉండదట. పాచిగుడ్డలు ఎక్కడ పడితే అక్కడ వేస్తే లక్ష్మీదేవి ఉండదట.